హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి ఇలా పొయ్యి మీద వంటలు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చిన్న పూజ అయితే పెట్టుకున్నారు. ఆ పూజ కోసం ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. పూజ అంటే ayappa swami మాలేస్తారు కదండి. మా తమ్ముడైతే ayappa swami మాలేసుకున్నాడు. అందుకని చెప్పేసి ఆ స్వామి అయితే మెట్లు పూజ అయితే పెట్టుకున్నాడండి. మెట్లు పూజ అంటే పెద్ద గ్రాండ్గా ఏం కాదులేండి, చాలా సింపుల్గా అయితే పెట్టుకున్నారు. ఇంకా అలా మెట్లు పూజ పెట్టుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత స్వాములకి భోజనాలు ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి మేమైతే భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మా పిన్ని అయితే ఇక్కడ కందిపప్పు అవి ఉడకబెడుతూ ఉందండి. గ్యాస్ స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ మనది పల్లెటూరు కదా, పల్లెటూరులో ఇలా ఆరు బయట కూర్చొని ఇలా పొయ్యిలు పెట్టుకొని వండుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది కాక మాకు ఏదైనా పూజ ఉన్నా లేకపోతే ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకున్నా కానీ మేము అందరినీ పిలుచుకుంటాం కదండి, మనకు అందరూ వస్తారు. అలా వచ్చినప్పుడు అందరు కూర్చొని సరదాగా అలా బయట కూర్చొని మాట్లాడుకుంటూ వంటలు అయితే రెడీ చేసుకుంటాము. అదే టౌన్లో అనుకోండి, ఎవరి పని వాళ్ళదేను, ఎవరి ఇళ్ళలో వాళ్ళే చేసుకోవాలి, ఎవరు పక్కన వాళ్ళు కూడా అసలు రాను కూడా రారు కదా. మనకు పల్లెటూరులో అలా కాదు కదా, మనం ఎవరిని పిలిచినా వాళ్ళు మనకు వస్తారు, మనము వాళ్ళకి వెళ్తాము. అలా అందరం కలిసి చక్కగా భోజనాలు అయితే రెడీ చేసుకుంటాము. భోజనాలే కదండి, ఏ పనైనా కూడా అలానే చేసేసుకుంటాము. అప్పుడు మనకి ఎంత పని చేసుకున్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా కష్టమేం అనిపించదు. చూసారు కదా, మా అమ్మ, మా పిన్ని, మా అత్తయ్య అందరూ హాయ్ చెప్తున్నారండి మీకు. ఇలా కూర్చొని అందరూ కలిసి సరదాగా పని చేసుకుంటే ఎంత పని అయినా కూడా అలా ఈజీగా అయిపోతుందండి, పెద్ద ఇబ్బంది ఏం అనిపించదు. ఇంకా చూసారు కదా, ఈయన వచ్చేసి మన వంట మాస్టర్ అండి. మాకు సాంబార్ ఎలా పెట్టాలి ఏంటి అది నేర్పించడానికి వచ్చేసాడు. ఇంక వీడు ఈ అబ్బాయి వచ్చేసి మా మరిది కొడుకండి. ఇలా అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ వంటలు అయితే రెడీ చేసేసాము. మేము ఏం వంటలు చేసాము ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీలో ఎంతమందికి పల్లెటూరులు ఇష్టమో కామెంట్ చేయండి. పల్లెటూరులో పొయ్యిలు పెట్టుకుని ఇలా వంట చేసుకునేది మీరు చాలా మిస్ అవుతుంటారు కదా, ఇలా ఆరు బయట పొయ్యిలు పెట్టి వంటలు చేసుకునేది ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇలా మేమైతే మాట్లాడుకుంటూ నేనైతే సాంబార్ కోసం ఇలా కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. చూసారు కదా, ఇలా పప్పు సుక్కీ కోసం ఇవన్నీ రెడీ చేస్తూ ఉన్నాము. ఇలా వంటలన్నీ రెడీ అయిపోయేసరికి నైట్ సెవెన్ థర్టీ అయిందండి. ఇంక మేమైతే రెడీ అయిపోయేసాము. స్వాములు కూడా వచ్చేసారండి. స్వాములు రాగానే ఇలా ఫస్ట్ పాదాలు కడిగేసి పసుపు పూసి బొట్లు పెట్టేసి ఇంకా ఆశీర్వాదాలు అయితే తీసేసుకుంటామండి. అందరు స్వాములకి ఇదే విధంగా చేసేస్తాము. ఒకరే కదండి, ఇంకా మా అందరు ఉంటారు కదా రిలేటివ్స్, వాళ్ళందరూ ఇలా వన్ బై వన్ స్వాములకి ఇలా కాళ్ళకు పూజిస్తారు. పూజించిన తర్వాత వాళ్ళైతే పోయి ఇంకా పూజలో కూర్చుంటారండి. పూజలో కూర్చొని ఇక్కడ మెట్లు ఇవన్నీ రెడీ చేసుకుంటారు. ఇక్కడైతే మనకైతే ఏం పని ఉండదండి, ఇంకా అంతా స్వాములే చేసేసుకుంటారు. ఇక్కడంతా మెట్లన్నీ పూజించిన తర్వాత ఇక్కడ భజన చేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళైతే ఏర్పాట్లంతా చేసుకుంటూ ఉన్నారండి. అన్నీ బాగానే జరిగాయి, కానీ బాగా వర్షం పడుతుందేమోనని బాగా టెన్షన్గా ఉండింది. మబ్బు అయితే ఫుల్గా ఉందండి, నల్లంగా వర్షం పడేటట్టే ఉంది. మేము అనుకున్న విధంగానే పూజలో అలా కూర్చున్నామో లేదో వర్షం అయితే పడిందండి. ఎట్టో దేవుడి దయ వల్ల ఒక్క జస్ట్ ఊరికి అట్లా పడి వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా ఆగిపోయిన తర్వాత మళ్ళీ అందరు కలిసి భజన అయితే చేసేసుకున్నారండి స్వాములు.
చూసారు కదా ఇక్కడ ఎంత చక్కగా మెట్లు అయితే రెడీ చేశారో. పువ్వులు, పళ్ళు, కర్పూరం అన్నీ పెట్టి బాగా అయితే రెడీ చేశారండి. ఇలా అందరితో కలిసి పూజ చేసుకోవటం మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ దీపాలు కొండెక్కకుండా ఇందులో నువ్వుల నూనె అయితే పోస్తూ ఉండాలండి పూజ అయిపోయిన దాకా. మీ ఊర్లో కూడా స్వాములు మాలేసి ఉంటారు కదండి, మీరు ఏ విధంగా మెట్లు పూజ జరుపుకున్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఎండింగ్లో స్వామివారికి ఇలా అభిషేకం అయితే చేస్తారండి. పాలు, తేనె, నెయ్యి, పంచామృతం, పసుపు, కుంకాలతో ఇలా అభిషేకం అయితే చేస్తారండి స్వామివారికి. పెరుగుతో కూడా చేస్తున్నారు. ఇలా అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా కొబ్బరి నీళ్ళతో అయితే స్వామివారికి అభిషేకం అయితే చేసేసి స్వామివారిని అయితే రెడీ చేసేస్తారండి. మెట్లు పూజ పెట్టుకుంది మా తమ్ముడు స్వామి కాబట్టి ఇంకా అభిషేకం అంతా అబ్బాయి చేత చేపిస్తారు. చూసారు కదా స్వామివారికి అభిషేకం కూడా బాగా జరిగిందండి. అభిషేకం అయిపోతే ఇలా రెడీ చేసేస్తారు స్వామివారిని. ఇలా రెడీ చేసిన తర్వాత ఇంకా పూజ ఎండింగ్లో ఇలా స్వాములు అందరూ పైన పూలు అయితే చల్లుకుంటారండి. ఫస్ట్ స్వామివారికి పువ్వులతో అభిషేకం చేసి తర్వాత స్వాములందరూ ఇలా పువ్వులు అయితే చల్లుకుంటారు. పూజ అయితే భలే సరదా సరదాగా బాగా జరిగిపోయిందండి. ఇలా చల్లుకున్న తర్వాత ఇంకా స్వా లాస్ట్ అయితే గురుస్వాముల మీద పువ్వులు అయితే వేస్తారండి. గురుస్వాములు అంటే ఒక ఐదారు సార్లు వేసిన వాళ్ళు ఏమో నాకు కూడా పెద్ద ఐడియా లేదు. ఇలా పువ్వులన్నీ చల్లుకున్న తర్వాత ఇక్కడ జ్యోతులు అయితే వెలిగిస్తారండి. పద్దెనిమిది జ్యోతులు ఉంటాయి కదా, ఈ జ్యోతులన్నీ వెలిగిస్తారు. ఈ జ్యోతులన్నీ వెలిగించిన తర్వాత ఇవి కొండెక్కిన దాకా స్వాములు అయితే ఇలా డ్యాన్సులు అయితే వేసుకుంటారండి సరదాగా కాసేపు. జ్యోతులు ఎంతసేపు ఉంటాయో అంతసేపు అయితే ఇలా డ్యాన్సులు అయితే వేసుకుంటారు. చూసారు కదా అన్ని జ్యోతులు ఇలా కొండెక్కిన తర్వాత స్వాములు శరణాలు చెప్పుకొని భోజనాలకైతే కూర్చున్నారండి. మేమేమేమి వంటలు చేసినా చూపిస్తాను, వచ్చేసేయండి. చూసారు కదా పొంగలి, ఇడ్లీ, పప్పు పొంగలి, పులిహోర, ఇంకా పప్పు సుకీలు, తర్వాత వడలు, ఇంకా చట్నీ, పప్పుల చట్నీ, ఎర్ర చట్నీ రెండు రకాలు చేయాలండి. తర్వాత సాంబారు, ప్రసాదంగా గుగ్గిళ్ళు, కేసరి రెడీ చేసామండి మేము. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత చూసారు కదా స్వాములు భోజనాలకైతే కూర్చున్నారు. తీరా స్వాములకి భోజనాలు వడ్డించేటప్పటికి మళ్ళీ ఫుల్గా అయితే వర్షం పడిందండి. పాపము కొంచెం అలా తిన్నారో లేదో మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. కొందరు అలానే కూర్చొని వర్షంలో అయితే తిన్నారు, కొందరు అయితే ఇళ్లలో కూర్చొని తినేశారండి. మొత్తానికైతే పూజ అయితే బాగా కంప్లీట్ అయిపోయింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి.
మీ సైడ్ పూజ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా వర్షం అయితే ఎలా పడుతుందో. ఏదైతే ఏం మొత్తానికైతే పూజ అయితే బాగా జరిగిపోయిందండి. Thank you for watching. Bye bye.